అయితే ఒక పాఠశాల ఒక యాప్ తో పేరుతో సమగ్ర డాష్ బోర్డ్ అయితే రాబోతోంది. విద్యా సంవత్సరం ముగింపు రోజున తల్లిదండ్రుల మెగా సమావేశం కూడా ఉండబోతుంది. అన్ని బడుల్లోనూ కంప్యూటర్ ల్యాబ్లు, విద్యార్థులు సమాచారం పంపేందుకు ప్రత్యేక వాట్సాప్ గ్రూపులు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే వస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాల కావచ్చు, జూనియర్ కళాశాలలో కావచ్చు, ప్రమాణాలు మెరుగుపరిచేందుకు రాబోయే 6 నెలల్లో అనేక మార్పులు తీసుకొచ్చేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాఠశాల వారీగా వాస్తవ పరిస్థితిని తెలుసుకునేందుకు ఒక పాఠశాల ఒక యాప్ పేరుతో సమగ్ర డాష్ బోర్డును సిద్ధం చేస్తున్నారు. విద్యా సంవత్సరం చివరి పనిదినం రోజున మరోసారి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మెగా సమావేశం నిర్వహిస్తారంట. ఇక సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను 1 నుంచి 12 తరగతుల విద్యార్థులకు అందించేలా చర్యలు చేపట్టారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలతో పాటు పోటీ పరీక్షల మెటీరియల్, ప్రాక్టికల్ రికార్డులు అందజేయనున్నారు. బడులకు స్టార్ రేటింగ్ను అయితే మెరుగుపరిచేందుకు పాఠశాల వారీగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. 2025-26 విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ సిలబస్ను మార్పు చేయడంతో పాటు ప్రశ్నాపత్రాల విధానాన్ని కూడా మారుస్తూ ఉన్నారు. వెనుకబడిన విద్యార్థులతో పాటు పిల్లలకు అదనపు బోధనకు అందించేందుకు ఐఐటి మద్రాసుతో కలిసి కొత్త కార్యక్రమాన్ని, విద్యాశక్తి కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. అకాడమిక్ క్యాలెండర్ను సమర్థంగా అమలు చేసేందుకు, డిజిటల్ మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు మొత్తం ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా ఏకీకృతం చేసుకుంటూ వెళ్తున్నారన్నమాట. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా ఒక పాఠశాల ఒక యాప్ పేరుతో సమగ్ర సమాచారం అయితే సిద్ధం చేయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.